హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. చాలామందికి ఈ మధ్యలో ఒక కొత్త కొత్త డౌట్స్ అయితే క్రియేట్ అయితే చేస్తున్నారు కొన్ని యూట్యూబ్ ఛానల్స్. మాకు మన లక్కీ మీడియా వచ్చేసి ఒక వీడియో అయితే చేసింది. ఎల్ టూ వాళ్ళకు ఆర్సీసీ హౌస్ అని చెప్పేసి కొత్త అప్డేట్ అయితే అని చెప్పేసి ఒక వీడియో చేసింది. అలా చూపిస్తే మీకు డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ అయిందని చెప్పేసి అని ఒక వీడియో అయితే చేసింది. అది ఫేక్ వీడియో అని నేను దానికి సంబంధించి ఒక వీడియో కూడా చేశాను మన ఛానల్లో, చూడండి ఒకసారి. ఇప్పుడు ఆర్సీసీ హౌస్ అంటే ఏంటనేది ఫస్ట్ లక్కీ మీడియా తెలుసుకోవాలి, అలాగే మీకు కూడా తెలియాలనే ఉద్దేశంతో నేను ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఆర్సీసీ హౌస్ అని ఏ కేటగిరీ వాళ్ళకి చూపెడుతుంది ఏంటని ఒక క్లారిటీ కూడా నేను చెప్తాను ఈ వీడియోలో, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇప్పుడు మనం వచ్చేసి గూగుల్లో R C C house meaning in Telugu అని చెప్పి మీరు కొట్టండి. ఇప్పుడు ఆర్సీసీ హౌస్ మీనింగ్ అంటే రిన్ ఫోర్స్ కాంక్రీట్ హౌస్ అని మనకైతే ఇక్కడ ఆర్సీసీ సంబంధించి ఫుల్ ఫామ్ అయితే మనకి ఇక్కడ గూగుల్ అయితే చేసాం మనం. ఇక్కడ చూసుకోవచ్చు ఆర్సీసీ రెయిన్ ఫోర్డ్ సిమెంట్ కాంక్రీట్. ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు, ఇక్కడ చూసుకోండి. ఇది సిమెంట్, కంకర, ఇసుక మరియు స్టీల్ రాడ్తో తయారు చేయబడిన ఒక మిశ్రమ పదార్థం. బలమైన నిర్మాణం. ఆర్సీసీ నిర్మాణంలో వాడే స్టీల్ రాడ్లు కాంక్రీట్కు బలాన్ని చేకూరుస్తాయి. దీనివల్ల ఇల్లు బలంగా ఎక్కువ కాలం మన్నుతుంది. దీనికి సంబంధించిన మొత్తం డిస్క్రిప్షన్ అయితే మనకైతే ఉంటుంది, ఇక్కడ చూసుకోవచ్చు. ఇతర రకాల నిర్మాణాల నుండి భిన్నంగా ఉంటుంది. సాధారణ కాంక్రీట్తో పోల్చితే ఆర్సీసీ హౌజులు మరింత బలంగా ఉంటాయి. మీకు అర్థమైంది అనుకుంటా. ఆర్సీసీ హౌస్ అంటే మనకి ఇది మీరు మొత్తం గూగుల్ చేసినా కూడా మీకు అదే చూపిస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు ఆర్సీసీ ఇల్లు, రెయిన్ ఫోర్స్డ్ సిమెంట్ కాంక్రీట్గా చూసుకోవచ్చు. ఇది మన ఆర్సీసీ సంబంధించి ఫుల్ ఫామ్ అండి. మీకు అర్థమైంది అనుకుంటా. ఇది ఏ కేటగిరీ చూపెడుతుంది ఏంటి అనేది కూడా నేను మీకు చూపెడతాను. ఇది నేను జూమ్ చేశాను చూసుకోండి. ఇక్కడ చూసుకోవచ్చు లీస్ట్ టైప్ త్రీ. ఇక్కడ చూసుకోవచ్చు ఆర్సీసీ హౌస్ రిమార్క్లో వచ్చేసి ఆర్సీసీ హౌస్ అని చెప్పి పెట్టడం అయితే జరిగింది. ఆల్రెడీ కొత్త అప్డేట్ ఇక్కడ కూడా వచ్చింది చూసుకోండి. డెమో అథెంటిఫికేషన్ స్టేటస్ వచ్చేసి ఎంటీ పెట్టారు, అకౌంట్ స్టేటస్ బి ఎంటీ పెట్టారు, list type L three, remark వచ్చేసి ఆర్సీసీ హౌస్ అంటే సిమెంట్, కంకర, స్టీల్తో కూడిన ఇంటి నిర్మాణం. అంటే ఆల్రెడీ మనకు ఇల్లు ఉంది కాబట్టి ఇక్కడ ఆర్సీసీ హౌస్ అని చెప్పేసి వాళ్ళు రిమార్క్లో పెట్టేసి మనకు ఎల్ వన్ ఎల్ టూ కేటగిరీలకి తీసి ఎల్ త్రీలో పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు ఎల్ టూ వాళ్ళకు ఆర్సీసీ హౌస్ అని చూపెడుతుందని చెప్పేసి లక్కీ మీడియా చెప్పింది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎల్ టూ వాళ్ళకు ఆర్సీసీ హౌస్ అని ఎట్టి పర్సెంట్లో చూపెట్టది. ఎందుకంటే ఈ ఎవరైతే ఇల్లు ఉన్నదో మనకు L one L two L three category divide చేసినప్పుడే సాఫ్ట్వేర్ ద్వారా వాళ్ళు డివైడ్ చేయడమే జరిగింది. వాళ్ళు ఏవైతే మనం ఇచ్చిన డీటెయిల్స్ ఉంటాయో వాళ్ళు త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎంక్వైరీ చేసిన తర్వాతనే వీళ్ళకి ఇల్లు ఉందని చెప్పేసి ఎల్ త్రీలో పెట్టారు. ఇప్పుడు వాళ్ళకి ఎల్ టూ వాళ్ళకు ఒకవేళ డబుల్ బెడ్రూమ్ ఇచ్చినా కూడా వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు కింద శాంక్షన్ అయిందని చెప్పేసి వాళ్ళకు డిస్ప్లే చేశారు తప్ప ఆర్సీసీ హౌస్ అని చెప్పి మెన్షన్ చేయడు.
ఆర్సీసీ హౌస్ అనేది ఆల్రెడీ సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి మాత్రమే ఆర్సీసీ హౌస్ చూపెడుతుంది. అలాగే ఫోర్ వీలర్స్ లేదా ప్రీవియస్ స్కీమ్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దానికి సంబంధించి ఎల్ త్రీలో రిమార్క్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఎల్ వన్ వాళ్ళకు మాత్రమే ఇప్పుడు దానికి సంబంధించి ఈ ఏదైతే డెమో అథెంటిఫికేషన్ స్టేటస్లో ఆధార్ మ్యాప్ చేస్తున్నారు. అకౌంట్ స్టాటస్లో వచ్చేసి వాళ్ళ అకౌంట్ బ్యాంక్ అకౌంట్ తీసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ నాలుగు విడతలకు సంబంధించి అమౌంట్ వారి బ్యాంక్ అకౌంట్లో పడాలంటే ఇక్కడ అకౌంట్ స్టేటస్ ఏదైతుందో అక్కడ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ చేస్తున్నారు. దానికి లింక్ చేయడానికి కావాల్సింది ఆధార్ కార్డు కాబట్టి ఆధార్ కార్డు కూడా వాళ్ళు మ్యాపింగ్ అనేది చేస్తున్నారు అనమాట. ఇది మీకు అర్థం కావాలని చెప్పి వీడియో చేస్తున్నాం. మీరు ఏం టెన్షన్ పడకండి. ఎల్ వన్ ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో వారికి హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి కొద్ది రోజులు వెయిట్ చేయండి. ఇంకా ఎల్ వన్ సంబంధించి చాలామందికి మంజూరు పత్రాలను పంపిణీ చేస్తున్నారు. ఈ ఎల్ టూ వాళ్ళకి వచ్చేసరికి గతంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్లో పంపిణీ చేస్తారు. అది ర్యాండమేషన్ పద్ధతిలో తీసిన తర్వాత మీకు లక్కీ డ్రా ద్వారా ఫోన్ చేస్తారు. ఆ తర్వాత మీకు ఇల్లు శాంక్షన్ అయినట్టు, అంటే ఏదైతే ఈ లీస్ట్ టైపు ఉంటుందో లీస్ట్ టూలో ఎల్ టూలో రిమార్క్ కూడా ఆల్రెడీ అప్పుడు మీకు శాంక్షన్ బై టూ బిహెచ్కే అని చెప్పేసి మీకు రావడం జరుగుతుంది. నేను ఆల్రెడీ క్లియర్గా అనుకున్నాను. ఎవరికైతే ఈ ఎల్ టూ స్టాటస్ ఉందో అందులో రిమార్క్లు వచ్చేసి ఇప్పుడు ఎంటీగా ఉంది, అంటే నాన్ పక్కా హౌస్ వితౌట్ సైట్ అని చూపెడుతుంది కదా, అక్కడ మీకు sanctioned by two B H K house అని చెప్పి వస్తుంది తప్ప ఆర్సీసీ హౌస్ అని మాత్రం రాదు. ఇదైతే గుర్తుపెట్టుకోండి. మీకు తెలియని తెలియని తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫేక్ వీడియోస్ ఎప్పుడు నమ్మొద్దు. వందకు వంద పర్సెంట్ నేను తెలుసుకునే వీడియో చేస్తే స్టార్ట్ నుంచి మన వీడియోస్ చెక్ చేసుకోండి ఒకసారి. ఈ లక్కీ మీడియా ద్వారా చాలామంది ఆందోళనకు గురవుతున్న ఉద్దేశంతో ఈ వీడియో నేను చేస్తున్నాను. Thank you for watching S T V.